హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామండి. ఇంకా వ్లాగ్స్ ఉన్నాయి, ఒక టూ త్రీ ఉన్నాయి అనమాట. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ డైట్ వీడియోస్ పెడతాను. ఎందుకంటే ఇవి పెట్టకపోతే మళ్ళీ ఎప్పటికప్పుడు పెట్టలేదు అనుకోండి, తర్వాత మర్చిపోవడం జరుగుతుంది. ఎంతకైనా షూట్ చేసుకొని వీడియోస్ వేస్ట్ అయిపోతాయి అనేసి ఖచ్చితంగా డైట్ వీడియోస్ కూడా పెడతాను, చూడండి. షూటింగ్కి వెళ్ళినవి ఉన్నాయన్నమాట. అంతకుముందు రోజు అమ్మ వచ్చినప్పుడు కూడా వ్లాగ్స్ ఉన్నాయి. అవి తర్వాత పెడితే మళ్ళీ అంత పెప్పు ఉండదు అనేసి ఇంక ఇవి కంప్లీట్ చేద్దామని. నిన్న మొన్న కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే రాలేదు. ఇక్కడ వచ్చేసి షూటింగ్ శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళే రోజు. ఇంకా నేను అప్పటికి టైం అయిపోతూనే ఉంది, ఎర్లీ మార్నింగే వెళ్ళాలి. ఫస్ట్ ఎపిసోడ్ అనమాట. సెవెన్ థర్టీ కల్లా అక్కడ ఉండాలి. పిల్లలైతే నా నైటే తలస్నానం అది చేయించేసాను, నేను కూడా చేసేసాను అనమాట. ఇంకా మార్నింగ్ రెడీ అవ్వడమే. దీవెనకు కావాల్సినవి బ్యాంగిల్స్, ఆర్నమెంట్స్, డ్రెస్సెస్ మొత్తం అన్నీ పిన్నుతో సహా మనమే అన్నీ తీసుకెళ్ళాలి. పిన్నీసులు, ఇంకా హెయిర్కి సంబంధించినవి అన్నీ కూడా ఏది మర్చిపోకుండా, ఎందుకంటే చాలా దూరం కదా. మళ్ళీ ఇంతకుముందు అన్నపూర్ణ స్టూడియో అయితే దగ్గరగా ఉంటూ వచ్చేవాళ్ళు, కానీ ప్రతి ఒక్కటి రాసుకొని పేపర్ పైన మొత్తం ఏది మిస్ అవ్వకుండా తీసుకెళ్ళాలన్నమాట, నెయిల్ పాలిష్తో సహా. అందుకే అన్నీ నైట్ అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. మార్నింగే మొత్తం అంతా లగేజ్ కూడా ప్యాక్ చేశాను అనమాట. మావేం తీసుకెళ్ళట్లేదు, ఇంకా అవి ఇవి అన్నీ ఎక్కువ అయిపోతాయి అనేసి మేము డైరెక్ట్గానే వెళ్ళి, అంటే శారీ అది కట్టేసుకొని జుట్టు వేసేసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం ఏమైనా హెయిర్ ఏదైనా ఇదైపోతే చేసుకోవచ్చు, కానీ ఇంకా ఒకేసారి డ్రెస్ అప్ అయ్యి వెళ్ళిపోయామన్నమాట. ఎప్పుడు వెళ్ళినప్పుడు ఇంకా తొందరగా వెళ్ళేవాళ్ళం, సిక్స్ కల్లా అక్కడ ఉండే ఉండమన్నప్పుడు మాత్రం ఇంకా మార్నింగ్ కుదరదు కదా, అందుకనేసి రెడీ అవ్వకుండా నార్మల్గా ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళిపోయి అక్కడ రెడీ అయ్యే వాళ్ళము. దీవెనకు వెళ్ళిన తర్వాత మళ్ళీ ప్రాక్టీస్ ఉంటుంది అనమాట. సాంగ్ ఉంది, యోధా దీవెన, మన కార్తీక దీపంలో పాప ఉంది కదా కృతిక, తనకి ముగ్గురు కలిపి ఒక సాంగ్ చేస్తున్నారు. ఇంకా అక్కడ ప్రాక్టీస్ ఉంటుంది కదా, అందుకే ముందు ఇంకా జడ లాంటివి అలాంటివి ఏం వేయట్లేదు. రెగ్యులర్గా లేసింది, ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా జుట్టు అయితే చిక్కు తీసేసి పోనీ వేశాను. హెయిర్ చూసిన తర్వాత హెయిర్ గురించి అడుగుతారు, ఏం యూజ్ చేస్తారు అనేసి. నేనైతే ఆయిల్ అయితే ఆల్రెడీ చాలాసార్లు చెప్పానండి. మీరు ఏం షాంపూ షాంపూ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టము. కాకపోతే వాడే ఆయిల్, మనం తీసుకునే ఫుడ్, మేమైతే నైంటీ పర్సెంట్ ఫుడ్ వల్లనే మాకు హెయిర్ అనేది మంచిగా ఉంటుంది, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. Maintenance weekly two three time తలస్నానం చేయాలి. బయటకు వెళ్ళినప్పుడు మ్యాక్సిమం ఆయిల్ పెట్టకుండా ఉండాలి. అవి నేను ఆల్రెడీ వీడియోస్ చాలాసార్లు బొచ్చెడు సార్లు చేశాను, కానీ చాలామంది చూడని వాళ్ళు, కొత్త వాళ్ళు ఉంటారు కదా పాప, మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు. మన పాత వీడియోస్లో చూడండి, దీవెన ఛానల్, జబర్దస్త్ దీవెన ఛానల్ కానీ Maa Palle Vanta ఛానల్లో కానీ చాలా వీడియోస్ అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా మా పాపను రెడీ చేసి మా దీవెన బాబు డ్రెస్ అవన్నీ ఇచ్చేసి నేను లగేజ్ ప్యాక్ చేసుకొని ఇల్లు నీట్గా చేసేసుకొని ఇంకా మా అమ్మకి మా వారికి టీ పెట్టేసి వాళ్ళకి టీ ఇచ్చేసిన తర్వాత నేను శారీ కట్టుకొని ఆ తర్వాత ఇంకా జుట్టు అయితే వేసేసుకుంటున్నాను.
ఎక్కడికైనా వెళ్ళాలంటే ఏదైనా ఫంక్షన్ ఉంది మన ఇంట్లో అయినా బయటికైనా లేదంటే ఇట్లా షూటింగ్కైనా ఏదైనా వెళ్ళాలి రెడీ అవ్వాలంటే చీర అస్సలు కుదరదు, జుట్టు అస్సలు మంచిగా రాదు. ఎంతమందికి ఇలా అవుతూ ఉంటుంది. నార్మల్ టైంలో ఇంట్లో ఉన్నప్పుడు ఎంత మంచిగా వస్తుందో హెయిర్, మామూలుగా ప్లక్కర్ పెట్టుకున్నా జడ వేసుకున్నా నీట్గా వస్తుంది. ఎటైనా వెళ్ళాలంటే మామూలు జడ వేసుకున్నా పాయలు పాయలుగా లెగుస్తుంది. ఆ దువ్వి దువ్వి చిక్కులు అస్సలు రావు, చేతులు నొప్పులు వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ షోల్డర్స్ గూడలన్నీ నొప్పులు వచ్చేస్తాయి, అంత చిరాకు పుడుతుంది. అందుకే నాకు మ్యాక్సిమం బయటికి వెళ్ళాలంటే రెడీ అవ్వాలంటే చిరాకు, ఇంట్రెస్ట్ ఉండదు మెయిన్. ఇంకా చీర గురించి చెప్పాలంటే రెండు చీరలు తీసాను. ఎల్లోది ఒకటి తీసాను, మస్టర్డ్ ఎల్లోది ఇది ఒకటి తీసాను. ఇంక ఇదైతే కొంచెం బాగుంటుంది కదా కలర్ అనేసి ఫైనల్గా మా దీవెన ఇది సెలెక్ట్ చేసింది నాకు సారీ. కట్టేసుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్లీట్స్ పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ అంత టైం లేదు నాకు. నైట్ పెట్టుకుందామంటే నైట్ బట్టలు చదవడం, క్లీనింగ్ అవన్నీ తీసుకోవడం అదే అయిపోయింది. పొద్దున ఆ రోజైతే బాగా వేడిగా ఉందన్నమాట. ఫ్యాన్ వేయకపోయినా ఇది ఏసీ గాలికే మొత్తం హెయిర్ అంతా ఇదైపోతుంది. బయట దూకుందామంటేనేమో ఈ ప్లగ్ పెట్టడానికి లేదు, హెయిర్ డ్రైయర్ డ్రై చేసుకోవడానికి హెయిర్ అట్లా ఉంది. అందుకే నాకు ఏదైనా ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు, ఏదైనా మా ఇంట్లో కానీ, ఇంకా మా ఇంట్లో అయితే మాత్రం లాస్ట్కి అంత పనంతా చేసేసి అందరినీ రెడీ చేసి లాస్ట్కి నేను రెడీ అవుతాను. అందుకే నాకు భయం వేస్తుంది ఇంట్లో ఫంక్షన్ అంటే ముందుగానే భయం వేస్తుంది అనమాట. పని వల్ల కాదు, పని ఎంతైనా చేసుకోవచ్చు కానీ మళ్ళీ అదంతా అయిపోయి రెడీ అయిపోయి ఫంక్షన్ అయిపోయిన తర్వాత అది అయిపోయేంత వరకు ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి చిన్న చిన్న మిస్టేక్స్ అయినా, లేదంటే మన వల్లనే లేట్ అయిపోయిందని ఎవరైనా ఇంత ఘనంగా పని చేసి నీ వల్లనే లేట్ అయిపోయిందని అన్నారనుకోండి, చాలా కోపం వస్తుంది, చిరాకు వస్తుంది. నాకు అందుకే అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఎలా ఉంటే అలా వచ్చేస్తాం. మా దీవెన ఫస్ట్ బర్త్డే అప్పుడు కూడా డ్రెస్లోనే ఉన్నాను నేను, శారీ తెచ్చుకొని కూడా కట్టుకోలేదన్నమాట, డ్రెస్లోనే ఉన్నాను. అట్లా అనిపిస్తూ ఉంటుంది. అంటే మామూలుగా లేట్ చేయని వాళ్ళకి ఎంతసేపు ఏం చేసావు, ఇంతసేపు ఏం చేసావు, ఇంతసేపు ఏం చేసావు, నీదే లేటు, నీదే లేటు, నువ్వే లేటు అని చేసిందంతా కనిపించదు ఎవరికి. లాస్ట్కి మనం అంతా చేసేసి అందరిని రెడీ చేసి అన్నీ సర్దేసిన తర్వాత లాస్ట్కి మనం కనిపిస్తాం అనమాట. అట్లుంటుంది ఎవరిళ్ళల్లో అయినా అలాగే. నా అంటే నేననే కాదు, ఎవరైనా చాలామందిని చూశాను, నీ వల్లనే లేటు, నీ వల్లనే లేటు అని అంటారు పాపం ఇంట్లో ఆడవాళ్ళని. అందుకే వాళ్ళు ఎక్కడికైనా వచ్చినా నాకు అంత అంటే చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, బాగా రెడీ అవుతారు. కానీ నాకు అట్లేం ఉండదు. నాకు ఇల్లు ఎక్కడొక్కడ నీట్గా ఉండి, కిచెన్ అంతా నీట్గా ఉండి, పని అంతా అయిపోయి ప్రశాంతంగా ఉండి అంతా అయిపోతే నాకు అదే చాలు. ఇంకా జస్ట్ స్నానం చేసేసి ఏ డ్రెస్సో ఏదో నైట్ ఏదో ఒకటి వేసుకొని ఉన్నా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఎక్కడికైనా వెళ్ళాలి, మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ పని అనేసి అలా అనిపిస్తూ ఉంటుంది. మా వారు కూడా ఫైనల్గా ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసారు. నువ్వు ఇంకా జడేసుకోలేదని అంటూనే ఉన్నారు. వెహికల్ వచ్చేస్తుంది, నువ్వు ఇంకా రెడీ అవ్వలేదు అంటున్నారు. నాకు ఎంతసేపు నిలబడి నించొని నించొని ఇంకా టిఫిన్ కూడా చేయలేదు కదా, కొంచెం నీరసంగా అయిపోయింది. పొద్దున లేచి అంటే నైటు కొంచెం తక్కువ తిన్నా అనమాట. తొందరగా తినేసాం, తొందరగా పడుకోవాలి, తొందరగా లేగాలని. అందుకే పొద్దున్న తలస్నానం చేస్తే కొంచెం అట్లా కళ్ళు తిరిగినట్టుగా దాహంగా అనిపిస్తూ ఉంటుంది. కాసేపు కూర్చున్నాను, అమ్మ నాకు కొంచెం ఫైవ్ మినిట్స్ రెస్ట్ కావాలని, ఏమైందని అడుగుతున్నారనమాట. అందుకే కూర్చున్నా. మళ్ళీ నా వల్లనే లేట్ అయిపోద్ది మళ్ళీ షూటింగ్ అనవసరంగా, మళ్ళీ ప్రాక్టీస్ ఉంది కదా దీవెనకి వెళ్ళిన తర్వాత లేట్ అవుతుంది, వాళ్ళు ప్రాక్టీస్ చేసేస్తారేమో అనేసి మళ్ళీ లేచి ఓపిక తెచ్చుకొని ఫ్లక్కర్ పెట్టేసుకొని స్టిక్కర్ పెట్టుకొని వెళ్ళిపోయాం అనమాట. లగేజ్ అంతా రెడీ, నేను ఒక్కదాన్ని, నా జుట్టు ఒక్కటే కూర్చొని చూస్తూ ఉన్నాను. చూడండి వెనక నుంచి ఎలా ఉందో, దయ్యంలాగా ఉంది. అప్పటికేం తినబుద్ధి అవ్వదు, కాకపోతే కొంచెం ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు ఆకలేస్తుంది కదా, తలస్నానం చేసినప్పుడు ఎవరికైనా అనిపిస్తుంది దాహంగా ఎక్కువగా, నాకే అనిపిస్తుంది, ఏం అర్థం కాదు. ఇంకా మా దీవెనాది కూడా పట్టీలు డ్యాన్స్ చేస్తుంది కదా, కాళ్ళకు పట్టీలు ఉంటే బాగుంటుంది అనుకుంటే పెట్ పెట్టుకోమంటే అవి ఒత్తుకున్నట్టుగా ఉంది, నాకు దురద వచ్చేస్తుంది ఎలర్జీ అని అంటుంది. నాకు కూడా పట్టీలు పెట్టుకుంటే ఇక్కడ కాళ్ళకు దురద వస్తుంది, మా దీవెనకు కూడా అంతే సేమ్. అందుకే మేము మ్యాక్సిమం పట్టీలు పెట్టుకోము. కొంతమంది బ్యాంగిల్స్కి వస్తుంది, కొంతమంది నాకు రోల్డ్ గోల్డ్ వేసుకున్న మెడ పైన మొత్తం అంతా ఇట్లా కట్ చేసేస్తుంది అన్నమాట స్కిన్. ఎప్పుడైనా ఒకసారి ఏదైనా వేసుకుంటే కనుక ఒకరోజు మొత్తం ఉంచుకున్నామంటే చెవులకేమో కొద్దిసేపు ఒక వన్ అవర్ పెట్టుకొని తీసామనుకోండి, గోల్డ్ కాకుండా రోల్డ్ గోల్డ్ పెట్టుకుంటే మొత్తం ఇంత లావు అయిపోతాయి, పొక్కిపోతాయి అనమాట. అంటే ఇట్లా వచ్చేస్తుంది మొత్తం పొక్కులుగా, ఇట్లా పడదు అసలు. మెడలో వేసుకున్నామంటే ఏదైనా రోల్డ్ గోల్డ్ ఇంక అంతే సంగతి, మొత్తం అంతా మెడంతా కట్ అయిపోయి బ్లడ్ వచ్చేస్తుంది, అస్సలు పడదు వన్ అవర్ వేసుకున్నా. పట్టీలు కూడా అంతే దురద వచ్చేస్తుంది. కొంతమంది బ్యాంగిల్స్, కొంతమందికి ఇయర్ రింగ్స్, పట్టీలు అలా ఉంటుంది కదా. నాకు చెవులకి మెడకి అట్లా అనిపిస్తుంది, స్కిన్ అంతా ఇదైపోతుంది అనమాట, అందుకే భయము. దీవెనకు కూడా కొంచెం దురద వస్తుంది పట్టీలు పెట్టుకుంటే. మొత్తానికైతే రెడీ అయిపోయింది చూడండి. జడ వేసుకుందాం అనుకున్నా, ఎన్ని నాకు ఎన్ని హెయిర్ స్టైల్స్ వచ్చో నాకు ఒకటి ఒక్కటి కూడా రాదు వేసుకోవడానికి. ఎప్పుడైనా ట్రై చేసినా సరే అంత జుట్టు చిక్కు తీసి వేసుకునేసరికి సెట్ అవ్వదు. నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ కూడా లేదు ఇప్పుడు. ఇంకా మొత్తానికైతే ఇలా అయిందనమాట. వెహికల్ అయితే వచ్చేసింది, బుక్ చేసుకున్నాము, వెళ్ళిపోయాము. అమ్మ ఇన్ని బిల్డింగ్స్ ఉన్నాయి ఏంది ఇంత పెద్ద పెద్దగా ఉన్న మీద పడిపోయేటట్టుగా అని అంటుంది హైదరాబాద్లో. ఇంకా వేరే వేరే కంట్రీస్లో అక్కడ చూస్తే దుబాయ్లో కళ్ళు తిరిగిపోయిద్ది అనుకుంటా. ఇంకా నెక్స్ట్ డే అనమాట ఇది షూటింగ్కి వెళ్ళేసి వచ్చింది. ఎలాగైతుంది బాగా జరిగింది, మదర్స్ డే స్పెషల్ అనమాట. ఫైనల్గా అయితే వెళ్ళాము, బాగా జరిగింది, వచ్చేసాము. నెక్స్ట్ ఇంకా నైట్ మొత్తం ఫుల్ నిద్ర పట్టేసింది. షూటింగ్ అంటే చాలా చేసే వాళ్ళకి ఏమనిపించదు కానీ కూర్చొని చూసే వాళ్ళకి మాత్రం. మా దీవెన్ బాబుతో నాగపంచమి సీరియల్కి వెళ్ళినప్పుడు కూడా అంతే, కూర్చొని కూర్చొని నిద్ర వచ్చేస్తుంది అనమాట. నడు నొప్పి వచ్చేస్తుంది, నిద్ర వస్తుంది, చిరాకు వస్తుంది. అసలు అంత ఓపిక ఉండాలి షూటింగ్కి వెళ్ళి కూర్చోవడానికి కూడాను. చేస్తే వాళ్ళకి కొంచెం టైంపాస్, అటు ఇటు మాట్లాడడం, తిరగడం, డ్యాన్స్ చేయడం, ప్రాక్టీస్ ఏదో ఒకటి ఉంటుంది. కానీ ఊరికే కూర్చున్న వాళ్ళకి మాత్రం కొంచెం ఇదిగానే ఉంటుంది. ఇంక ఇది నెక్స్ట్ అయితే చికెన్ తెప్పించా, చికెన్ తీసుకొచ్చారు మా వారు. నేను ఒక హాఫ్ కిలో కర్రీ చేశాను. యోధ వచ్చింది, యోధనేమో వాళ్ళ మామ కోసం ఫ్రై చేసింది అనమాట. బాగా చేస్తుందంట చికెన్ ఫ్రై. వీడియో కాల్లో చూపించారు రెండు మూడు సార్లు అన్నం తింటుంటే చందన్న వాళ్ళకి కాల్ చేస్తే చూపించారు, నాకు కూడా చేయాలి యోధ అని వాళ్ళ మామ. కొంచెం చికెన్ తీసి పక్కన పెట్టాను. ఇది కొంచెం ఆ రోజు పూరి కూడా చేశాను అనమాట, దాంట్లో కూడా తింటారు పిల్లలు అనేసి కొంచెం వాటర్లా చేశాను. అలాగే ఇంకా కొంచెం పప్పు ఉడికించేసి సాంబార్ పెట్టేశాను.
చికెన్ కర్రీ, సాంబారు, ఫ్రై మూడు చేసేసాము. సాంబార్ అయితే సింపుల్గానే చేశాను. ఆల్రెడీ పప్పు ఉడికించి మెదిపేసి పక్కన పెట్టాను. ఇంకా ఒక ముడక్క సారీ ఒక ములక్క అయింది, సొరకాయ అయింది. అందులోనే ఒక టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసి ఇంకా రెండు వెల్లుల్లిపాయలు దంచి వేసాను. కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి ముక్కలు బాగా మగ్గించేసి పప్పు వేసేసాను. కొంచెం చింతపండు రసం యాడ్ చేసుకున్నాను, అంతే. మా వాళ్ళేమో నాకు చాలా ఇష్టం మునక్కాడలంటే, మా వాళ్ళకి అంత ఇష్టం ఉండదు. సాంబార్లో వేస్తే తింటారు కానీ మునక్కాయ టమాటా కర్రీ ఇలా చేస్తే తినరు. నాకు ఇష్టము. అసలు టమాటోనే దగ్గరికి రానిరు వీళ్ళు. కర్రీ అయితే ఇంకంతే సంగతులు, అస్సలు తిననే తినరు. దీవెన మాత్రం అస్సలు ముట్టుకోదు, ఏదైనా కూరలో వేసినా తినదు. అందుకే చూడండి మ్యాక్సిమం మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి మా కూరలలో మ్యాక్సిమం టమాటో చాలా తక్కువ. ఎవరైనా వచ్చినప్పుడు మాత్రము కూరలో టమాటో వేసి వండుతాను. వాళ్ళకు చాలామందికి అలవాటు ఉంటుంది కదా. మా వాళ్ళు మాత్రం అసలు తింటే టమాటో పప్పు, చారు అంటే రసం, పప్పు, చారు, పచ్చడి, పచ్చిమిర్చి టమాటో రోటి పచ్చడి అలాగా అవి తింటారు. కానీ మీ ఆలుగడ్డ టమాటా, దొండకాయ టమాటా, బెండకాయ టమాటా, వంకాయ టమాటా, చిక్కుడుకాయ టమాటా ఇన్ని కూరలు ఉంటాయి. నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. ఇంక వీళ్ళు తినరు కదా అనేసి తినను. టమాటో కూర కూడా కొంచెం అట్లా అట్లా ఒక పూటకి ఏదో కొంచెం అలా వేసుకుంటారు. అందుకే మ్యాక్సిమం చూడండి టమాటోలో ఎగ్గు వేస్తాను. ఎగ్ వేసేసి చేస్తే అంటే ఇట్లా ఎగ్గు పలగొట్టేస్తాం కదా, అలా వేస్తే తింటారు, లేదంటే తినరు. మొత్తానికైతే నా వంటలు కూడా అయిపోయింది. వంట మాత్రం చాలా ఫాస్ట్గా నీట్గా చేస్తాను. అదొకటి నాకు ఏదన్నా కింద పడిపోకుండా, అంటే అంత కిచెన్ అంతా మెస్సీగా చేయకుండా పక్కన ఒక ప్లేట్ పెట్టుకుని, కొంతమంది తీసేసి ఏదైనా సీడ్స్ తీసారనుకోండి స్టవ్ పక్కన అలా పడేస్తూ ఉంటారు. చింతపండు ఇలా పిండాం కదా, దాన్ని మొత్తం తీసి స్టవ్ పక్కనే అట్లా వేసేస్తూ ఉంటారు. అలా కాకుండా ఒక కవరో లేదంటే ఏదన్నా వేస్ట్ బాటిల్, అదే పెరుగు డబ్బా లాంటివి అలా వస్తాయి కదా, అదేమైనా పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. అంటే నాకు అనిపించింది చెప్తున్నాను. ఇంకా మనకి డబల్ పని అవ్వదు అనమాట. మళ్ళీ కిచెన్ క్లీన్ చేసే అంత పని అవ్వదు. అదంతా తీసి కడిగి చేయి పెట్టి అంత తూడ్చేసి అలా అవ్వదనేసి నా ఉద్దేశం. అది సాంబార్ అయితే అయిపోయింది. ఇది కొంచెం ముందు వెనక్కి వెనకది ముందుకి యాడ్ చేసాము, అలా ఉందన్నమాట. టూ డేస్ అయిపోయింది మనం వీడియో అప్లోడ్ చేయక. చాలామంది మిస్ అవుతూ ఉంటారు, అంటే డైట్ వీడియోస్ కూడా పెట్టట్లేదు అని. ఖచ్చితంగా పెడతాను. నిన్ననే కూరగాయలు అవి తీసుకొచ్చారు మా వారు. నేను బయటికి వెళ్ళలేదు, ఇంకా ఆయనే వెళ్ళి తీసుకొచ్చారనమాట. అవి కూడా పెడతాను, తీసుకో రెసిపీస్ అన్నీ కూడాను. వెయిట్ ఎంత వెయిట్ ఎంత అడుగుతున్నారు. నేను బయటకు వెళ్ళినప్పుడు ఈరోజు ఖచ్చితంగా ట్రై చేస్తాను చూడడానికి. మా పక్కనే హాస్పిటల్ ఉంది కానీ బిజీగా ఉంటుందన్నమాట. అంటే ఊరికే వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని అనిపిస్తుంది నాకు. ఖాళీగా ఉంటే మాత్రం తప్పకుండా తీసుకుంటాను, తీసుకొని మీకు చూపిస్తాను. నాకైతే చాలా వరకు అంటే డైట్ చేసినప్పటి నుంచే కొంచెం అంటే హాయిగా అనిపిస్తుంది అనమాట. మెయిన్ ఏంటంటే డైట్ చేసేటప్పుడు కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం లేకుండా చూసుకోవాలన్నమాట.
చికెన్ ప్రాసెస్ సాంబార్ ప్రాసెస్కి ముందు ప్రాసెస్ అనమాట ఇది. వెనక ముందుది ముందుది వెనక్కి వెనక్కి అయిపోయింది. చాలామంది వ్లాగ్స్ కూడా మిస్ అవుతున్నారు. వేరే ఛానల్లో అన్న అప్లోడ్ చే అప్లోడ్ చేయండి అక్క అని ఖచ్చితంగా ట్రై చేస్తాను. కాకపోతే ఇవి చేసి అవి చేసి చేయాలంటే నాకు కుదరట్లేదు. లేదు అంటే వ్లాగ్లోనే నేను డైట్ ప్లేట్ కూడా వంట, నాకు కొంచెం వ్లాగ్స్ పని చేసుకునేవి కూడా చాలామంది ఇష్టపడతారు. ఎందుకంటే మన ఛానల్ ఫస్ట్ నుంచి వ్లాగ్స్ ఛానలే కాబట్టి అలా అలవాటు అయిపోయి ఎలా చేసుకోవాలి, మాకు కూడా కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటుంది, బద్ధకంగా లేకుండా ఇంత పని ఎలా చేసుకుంటారని. ఖచ్చితంగా మీకోసం వ్లాగ్ కూడా షూట్ చేస్తాను. లేదంటే ఇద్దరికి అంటే రెండు ఒకేలా ఉండేలాగా నేను వ్లాగ్లోనే ప్లాన్ చేస్తాను డైట్ వీడియో కూడాను. చూడాలి, పిల్లలకి ఎగ్జామ్స్ కదా, కొంచెం చదివించుకోవడం వాటి వల్ల కొంచెం బిజీగా ఉన్నాను. ఇంకొక వన్ వీక్ అయితే వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయి హాలిడేస్ అవుతాయి. ఏ వీడియో చేయాలన్నా మనకి ఇంకా ఈజీగా ఉంటుంది. వాళ్ళకి టైంకి రావడం, రెడీ చేసి పంపించడం, రాగానే ఫుడ్ పెట్టడం, కాసేపు పడుకోబెట్టడం, జ్యూస్లని అవి ఇవి అన్నీ, మజ్జిగ. సమ్మర్ కదా, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి పిల్లల్ని. బయటకు వెళ్ళినప్పుడైతే ఇంకా మరీ ఎంతమంది ఎన్నెన్ని గొడవలు యూట్యూబ్ ఓపెన్ చేస్తే అసలు ఈ మధ్య అయితే చాలా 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 గొడవలు అవుతూనే ఉన్నాయన్నమాట. ఎంతమంది అంటే ఏదో పికిల్స్ గురించి కానీ, బెట్టింగ్స్ గురించి కానీ, ఇంకేదో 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 అన్నీ ఏది ఓపెన్ చేసినా సరే ఎటు వెళ్ళిపోతుందో అని భయం వేస్తూ ఉంటుంది. మా వారు నేను నిన్న అదే అనుకున్నాము, అసలు జనాలు ఏం చేస్తున్నారు, ఎటు వెళ్తున్నారు, ఏం జరుగుతుంది, అసలు మొత్తం అంత ప్రపంచం అంతా ఇదవ్వడానికే వచ్చినట్టుంది అని కొన్ని కొన్ని చూస్తుంటే రీల్స్లో కానీ వాటిల్లో. అయిపోయిందండి మొత్తానికైతే చికెన్ అయిపోయింది. ఇంకా వాటర్ అయితే యాడ్ చేశాను. ఆ తర్వాత ఇంకా ఫైనల్ కొత్తిమీర కూడా వేసేసాను. అయిపోయింది, చాలా బాగా వచ్చింది కర్రీ. ఇంకొంచెం వాటర్ వేస్తే ఎలా ఉంటుందా అని డౌట్ ఉండే నాకు. అంటే పులుసులాగంటే కొంచెం ఈ చికెన్ కాకుండా నార్మల్ నాటుకోడి అయితే బాగుంటుంది, కానీ ఈ ఈ దీంతో చాలా తక్కువ, ఒకటి రెండు సార్లే పులుసు పెట్టాను నేను. అది కూడా ఈరోజు పులుసు కూడా తక్కువ, అంటే గ్రేవీలాగా చేశాను అనమాట. కానీ టేస్ట్ బాగా వచ్చింది. అంతే అయిపోయింది. ఇంకా ఈ వీడియో కూడా ఇంతటితోటి కంప్లీట్ అయిపోయింది. సపోటా జ్యూస్ చేశాను, ఇది ఫుల్ వీడియో కూడా ఉంది, నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను చూడండి. సమ్మర్ కదా, కూల్ డ్రింక్స్ తాగకుండా జ్యూసెస్, వాటరు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, సబ్జా వాటర్ ఇవి తాగడానికే ట్రై చేయండి మ్యాక్సిమం. చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలకి. ఇప్పుడు గొంతు పట్టేయడం అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి హీట్కి. ఓకే.